డిమాండ్ చేస్తా ఉన్నాం. పదమూడు గంటల పని విధానాన్ని రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది. కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పన్నెండు గంటల పని విధానం కంటే ఇంకో గంట పెంచి పదమూడు గంటలు ఆంధ్ర రాష్ట్రంలో ఆమోదం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ని కూడా మార్పులు చేశారు. ఈ చట్ట ప్రకారంగా ఎనిమిది గంటల పని విధానాన్ని పదమూడు గంటలు చేస్తూ పరిశ్రమల్లో రాత్రి సమయంలో కూడా మహిళల చేత పని చేయించుకోవాలని, అలాగే దుకాణాల్లో కూడా చట్టాలను మార్పులు చేశారు. ఈ రకంగా చట్టాలను మార్పులు చేయడం అనేటువంటి చర్యలు చాలా దుర్మార్గం. వెంటనే చట్టాలు మార్పులు చేసే చర్యలకు స్వస్థ పలికి కార్మికులకి పన్నెండు గంటల పని విధానాన్ని, అలాగే ఇంకో గంట విరామ సమయాన్ని పదమూడు గంటలు చేసేటువంటి చర్యలు వెంటనే నిర్మించి ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని, ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో కార్మిక చట్టాలను కాపాడాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తాం. చట్టాలు కాపాడాలి, ఇప్పుడున్న కార్మిక చట్టాలు కాపాడాలి, పదమూడు గంటల టైమింగ్స్ మార్చే చర్యలు నశించాలి, చంద్రబాబు ప్రభుత్వం పదమూడు గంటలు మార్పులు చేసే చర్యలు నశించాలి, పదమూడు గంటలు మార్పులు చేసే చర్యలు నశించాలి, కార్మికులకు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలి.
కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి.